ఆఫీస్ నుంచి డైరెక్ట్గా టైలర్ షాప్ వచ్చేసాను. మొన్న చిక్పేట్ వెళ్ళినప్పుడు అయితేను ఒక హాఫ్ సారీ లెహెంగా టైప్ ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. నేను అక్క వాళ్ళందరూ ఒకేలాగా గ్రీన్ బార్డర్ విత్ ఇలా మెరూన్ కలర్ అన్నమాట. డిఫరెంట్గా ఉంటది, ఎప్పుడు సారీయే కాకుండా ఇలా ట్రై చేద్దాము అనేసి. అప్పుడప్పుడు లుక్ కానీ మారేస్తే బాగుంటది కదా, కాబట్టి ఇది బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని లెహెంగా కానీ ఆల్టర్ చేయడానికి అయితే ఇచ్చేసాను. ఇంకా అశోక్ జ్యువెలర్స్లో ఒక సిల్వర్ మంచి గిఫ్ట్ ఏదైనా కొందాము, shashtipoorthi function అన్నమాట మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాబట్టి నేను ఆల్రెడీ అత్త ఆర్డర్ చేసేసారు. ఇదేమో కుంకుమ భరణి అండ్ దీపాలు అన్నమాట. మనం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు, పసుపు కుంకుమ కానీ వేసి పెట్టుకోవచ్చు, లేకపోతే దేవుని ఇంట్లో దీపాలు పెట్టచ్చు. రెండిటికి యూజ్ అవుతుంది అండ్ బాగుంటది. ఇచ్చే గిఫ్ట్ వాళ్ళు యూజ్ చేసుకోవడం లాగా ఇస్తే బాగుంటది అనేసి ఇది ఆల్రెడీ ఆర్డర్ అయితే చేసేసారు. నేను కలెక్ట్ చేసుకోవడానికి టైలర్ షాప్ దగ్గర నుంచి ఇక్కడ డైరెక్ట్గా వచ్చాను.
ఇంకా నా లెహెంగా అయితే రెడీ అయిపోయింది. సో లెహెంగా డ్రెస్ అయితే వేసుకొని నేను, అత్త, అమ్మ వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి అందరూ రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే బయలుదేరడానికి బయట అయితే వచ్చేసామండి. అందరూ వెళ్తూ
60 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని shashtipoorthi function మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాబట్టి నేను అమ్మ వాళ్ళను ఇన్వైట్ చేశారు. అక్క సమ్మర్ హాలిడేస్కి వచ్చింది అని ప్రీవియస్ వీడియోస్లో కానీ చెప్తూ ఉంటే కదా, అక్క అమ్మ అందరూ కలిసి ఫంక్షన్కి అయితే వెళ్తూ ఉన్నామండి.
ఫంక్షన్కి రెడీ అయ్యేసి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. పక్కలోనే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కాబట్టి వెళ్దాము అనేసి అందరూ వెళ్తూ ఉన్నాము. గుడి ఎలా ఉంది అనేసి ఈరోజు మీకు కానీ చూపిస్తాను. ఆల్మోస్ట్ చిన్న తిరుపతి కాదు, నార్మల్ మనకు తిరుమలలో గుడిలాగే ఫీలింగ్ అయితే వస్తది దేవుణ్ణి చూస్తేను. ఎలా ఉంది అని మీరు చూసేయండి మాతో. Let's go. ఎందుకు అంత సీరియస్ గా వాక్ చేస్తున్నారా? గుడి అయితే చాలా పెద్దగా ఉంది. బెంగళూరులో ఇంత పెద్ద గుడి అంటేను గుడి ప్రాంగణము ఇవన్నీ చాలా పెద్దగా చాలా బాగుంటుంది. ఎలాగైనా దగ్గరకే వచ్చాం కాబట్టి అమ్మ వాళ్ళు అక్క వాళ్ళని కానీ తీసుకొద్దాము అనేసి గుడికి వచ్చాము. వెదర్ కానీ ఈరోజు కాస్త సపోర్టివ్ గానే ఉంది, చాలా ఎండలు అయితే లేదు. ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఫుల్ చెమటలు పడితే చాలా కష్టము. ఈరోజు అలా ఏం లేకుండా బానే ఉంది. నన్ను రామ్మా.
ఓ, నువ్వు నడుచుకుంటున్నావా? పర్వాలా.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్షయ తృతీయ కాబట్టి కళ్యాణోత్సవము, దేవుని అలంకారాలు అన్ని చాలా బాగుండింది. కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళడానికి అయితే బయటకు వచ్చేసాము. ఇక్కడ మా లాస్ట్ టైం మీరు ఆఫీస్ పూజలో చూసిన సేమ్ గ్యాంగ్ ఉందన్నమాట. సో వాళ్ళతోనే ఇంకా ముచ్చట్లు, మాటలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అందరూ కలిస్తే ఎన్విరాన్మెంట్ చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్ జనరల్గా నా ఫ్రెండ్స్ నీ ఫ్రెండ్ అని ఉంటుంది, కానీ నేను మా ఆయన మధ్య అయితే తన ఫ్రెండ్స్ అందరూ నా ఫ్రెండ్స్ అలానే ఉంటుంది అనమాట. సో నా ఫ్రెండ్స్తో కానీ ప్రతీక్ చాలా అలానే క్లోజ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. నేను అంతే, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అనేలా లేరనమాట, మన ఫ్రెండ్స్ అనేలా బాగా కలిసిపోయారు. ఇంకా లోపల ఫంక్షన్ హాల్లో అయితేను చాలా మంది వచ్చారు. అండ్ మొత్తము పద్ధతులు ఇవన్నీ అయిన తర్వాత పైన ఆంటీ అంకల్ పీటల మీద అయితే కూర్చున్నారు. నేను ఫుల్ ఫ్లెజ్డ్గా అయితేను ఫంక్షన్ వీడియో షూట్ చేయలేదు, గుడికి వెళ్ళాం కాబట్టి ఇనీషియల్ అవన్నీ మిస్ అయిపోయాను అనమాట. ఇక్కడ సేమ్ మనం పెళ్లిలో ఎలా మాంగళ్య ధారణ కోసం అందరి దగ్గర మాంగళ్య బొట్టునంతా ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటాము అలానే అన్నమాట. ఇంకా అన్ని అయిన తర్వాత అయితే అంకుల్ దీన్ని ఆంటీ మెడలో వేస్తారు. సో అంకుల్కు 60 years complete అయింది కాబట్టి నేను ఈ shashtipoorthi అనే ఒక ఈవెంట్ అయితే నేను పెట్టుకున్నారు. చాలా బాగా జరిగింది. It feel so happy to see all this అనిపిస్తుంది నాకు. అంటే ఫస్ట్ పెళ్లి చేసుకోవడం అయితేను వాళ్ళు ఏంటి అని మనకు తెలీదు. 60 years తర్వాత వాళ్ళ గురించి అన్నీ తెలిసింది. ఇది చేసుకున్నప్పుడైతే ఆ ఫీలింగ్ చాలా బాగుంటది అనేసి నేను ఇలాంటివన్నీ చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. నేను నా ప్రీవియస్ వీడియోస్లో కానీ ఇదే చెప్తాను, సో ఇప్పుడు అదే చెప్తున్నాను. ఇవన్నీ నేను చాలా చాలా హ్యాపీ మూమెంట్స్, చాలా బాగుంటది చూడ్డానికి కానీ ఎక్స్పీరియన్స్ అవ్వడానికి కానీ. సో మీలో ఎవరైనా నాలా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటేను నా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇక ముత్తైదులందరూ కూర్చుని వాళ్ళకందరికీ వాయినాలన్నమాట. పెళ్లిలో కానీ మనం ఇదే చేస్తాము. మాంగళ్యధారణ అయిన తర్వాత అందరికీ మనము ఇంకా వాయినాలు, పసుపు కుంకాలు ఇవన్నీ ఇచ్చేసి యాజ్ యూజువల్ మా సేమ్ గ్యాంగ్ అత్త వాళ్ళు అండ్ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ వీళ్ళందరూ కూర్చున్నారు. ఆంటీ అయితే అందరికీను ఇలా ఆంటీ అండ్ ఆంటీ వాళ్ళ కోడలు, మా ఫ్రెండ్, సో అందరూ ఇవన్నీ పద్ధతులు ఏమేమి ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ 15-20 మెంబర్స్ ఉన్నారనమాట వాయనాలకి. కాబట్టి జస్ట్ ఎలా ఇస్తారు అనే ఒక పిక్ అయితే నేను వీడియో అయితే ఇక్కడ పెడుతున్నా.
ఇలా చిన్న చిన్న మూమెంట్స్ను ఫొటోస్ అండ్ వీడియోస్తో క్యాప్చర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేసి నా ఒపీనియన్. ఎప్పుడు కలిసినప్పుడు అందరితోనూ ఫొటోస్ దిగుతాను. ఇప్పుడు వీడియో కోసమే అని కాదు, ఇంతకు ముందు కానీ ఫొటోస్ తీసుకోవడం బాగా అలవాటు నాకు. కాబట్టి నేను మీ అందరితోనూ ఈ మూమెంట్ షేర్ చేసుకుందాము అనేసి నేనైతే అటాచ్ చేస్తున్నాను. ఈ రోజుకైతే ఇదే వీడియో కండి. మీ అందరికీ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. I see all in another video. Till then, take care and bye.